ఈరోజు ఆసిఫాబాద్ పట్టణంలోని బాలికల వసతి గృహంలో కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల తొంభై నాలుగవ వర్ధంతి సభ సందర్భంగా ఈరోజు భగత్ సింగ్ చిత్రపటానికి నివాళులర్పించడం జరిగింది. ఏదైతే బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రం కావాలనేటువంటి దాంతో కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు వాళ్ళు ఇరవై మూడు సంవత్సరాల నునుగు మీసాల ప్రాయంలోనే వాళ్ళు వాళ్ళ ప్రాణ త్యాగాన్ని సైతం లెక్క చేయకుండా భారతదేశ స్వాతంత్రం కోసం చనిపోయినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఏదైతే వాళ్ళు ఏ ఆశయాల కోసమైతే వాళ్ళు వాళ్ళ ప్రాణాలను లెక్క చేయకుండా ఉరి కొయ్యలను ముద్దాడినరో ఆ ఆశయాలు నేటికి కూడా కొన నేటికి కూడా అలానే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే సామ్రాజ్యవాదం, అదేవిధంగా భారతదేశానికి పెట్టుబడిదారీ విధానం ఇంకా కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. భారతదేశంలో ఏదైతే ఏ కేంద్రాల్లో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా ఏదైతే అమెరికాలో మళ్ళీ ఇంకోసారి అధికారంలోకి వచ్చినటువంటి ట్రంప్ ఆ దేశంలో ఉన్నటువంటి విదేశాల్లో చదువుకుంటున్న వివిధ దేశాల అందరి విద్యార్థుల్ని కూడా అక్కడ అక్కడి నుంచి గెంటి వేసేటువంటి కుట్రలు చేస్తుండ్రు. అయినప్పటికీ కూడా భారతదేశ విద్యార్థులు కూడా అక్కడ దీంట్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు కూడా అక్కడి నుంచి నెట్టివేయబడుతున్నటువంటి తరుణంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కనీసం దాని మీద స్పందించకుండా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మతోన్మాద విధానాలు కొనసాగిస్తున్నాడు. ఏదైతే పాఠ్యపుస్తకాలు కూడా మూఢనమ్మకాలకు సంబంధించినటువంటి అశాస్త్రీయమైన భావజాలాన్ని చొప్పించేటువంటి ప్రయత్నాన్ని, కుట్రల్ని చేస్తున్నటువంటి సందర్భం ఉంది. యూనివర్సిటీలో స్వయం ప్రతిపత్తిని కూడా లాగేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్నటి మొన్న చూసుకుంటే రాష్ట్రంలో ఏదైతే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగానికి బడ్జెట్లో కేవలం ఏడు పాయింట్ నా ఐదు ఏడు శాతం నిధులు మాత్రమే కేటాయించిండ్రు. ఈ నిధులతో విద్యారంగ సమస్యలు ఏమాత్రం పరిష్కారం కావనేటువంటి విషయాన్ని కూడా మేము మేము ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తున్నాం. ఏదైతే సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు లేవు, అన్నీ కూడా చాలా వరకు అద్దె భవనాలలో కొనసాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించినటువంటి కాస్మోటిక్ ఛార్జీలు కానీ, మెస్ ఛార్జీలు కానీ ఏదో నామమాత్రంగా పెంచిరే తప్ప గ గతంలో ఉన్నటువంటి వాటిలో ఏదో యాభై పైసలు రూపాయి కంటే ఎక్కువ పెంచినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే చనిపోయినటువంటి ఉరికొయ్యలను సైతం ముద్దాడినటువంటి కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల ఆశయాలను మనం ముందుకు తీసుకోవాలి. వారి వారిని స్ఫూర్తిగా మనం తీసుకొని ఏదైతే విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం, హాస్టల్ సమస్యల పరిష్కారం కోసం, మెస్ బిల్లుల సమస్యల పరిష్కారం కోసం, అన్నిటి సమస్యల పరిష్కారం కోసం ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆధ్వర్యంలో భగత్ సింగ్ స్ఫూర్తితో విద్యార్థులందరూ కూడా ఉద్యమం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా విద్యార్థులకు తెలియజేస్తున్నాం.